ఎలాంటి చెప్పులు, బూట్లు వాడితే అదృష్టం కలిసి వస్తుంది? ఈ ఫుట్వేర్ Vastu Tips తెలుసుకోండి. భారతదేశంలోని పురాతన శాస్త్రాల్లో జ్యోతిష్యం ఒకటి. మనం పుట్టిన సమయంలో నవగ్రహాల అమరిక మన జీవితంలోని వివిధ అంశాలను ప్రభావితం చేస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. చాలా మంది జ్యోతిష్యం నమ్ముతారు. తదనుగుణంగా పరిహారాలు చేసుకుంటే జీవితంలో సానుకూల ఫలితాలు పొందవచ్చని భావిస్తారు. అయితే మన పాదరక్షలు కూడా మన విధిని రూపొందించడంలో కీలక పాత్ర పోషిస్తాయని చాలా మందికి తెలియదు. జీవితంలో అదృష్టాన్ని పొందడానికి పాదరక్షలకు సంబంధించి పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన Vastu Tips తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం మన పాదాలకు ధరించే చెప్పులు, బూట్లు శని, రాహు, కేతువులతో సంబంధం కలిగి ఉన్నాయని నమ్ముతారు. పాదరక్షలకు సంబంధించి జ్యోతిష్యం, వాస్తులోని కొన్ని నియమాలను పాటించడం ఆరోగ్యానికి మాత్రమే కాకుండా మొత్తం శ్రేయస్సుకు కూడా ఉపయోగపడుతుంది. డైరెక్షన్ ముఖ్యం. బూట్లు, చెప్పులు పడమర దిశలో ఉంచాలని వాస్తు సిఫార్సు చేస్తోంది. ఈ దిశలో పాదరక్షలు ఉంచడానికి స్థలం కేటాయించడం శుభప్రదంగా, శ్రావ్యంగా పరిగణిస్తారు. ఆఫీస్ వైబ్స్. మీరు ఏదైనా ఆఫీస్లో పనిచేస్తుంటే బ్రౌన్ షూలతో లోపలికి అడుగుపెట్టే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బ్రౌన్ షూస్ ధరించి ఆఫీసులకు వెళ్లడం శుభప్రదం కాదు. బదులుగా డార్క్ బ్రౌన్ లేదా కాఫీ కలర్ బూట్లు ధరించడం మంచిది. అశుభ సంకేతాలు. మీ పాదరక్షలు వేగంగా అరిగిపోతుంటే ఇది జాతకంలో శని దేవుడి అశుభ ఫలితాలకు సంకేతమని జ్యోతిష్యులు సూచిస్తున్నారు. శని దేవుడికి పరిహారాలు చేయాలి. ప్రతికూల ప్రభావాలను ఎదుర్కోవటానికి అరిగిపోయిన బూట్లను వినియోగించకూడదు. ఇంటి లోపల అవుట్డోర్ షూస్, బయట ధరించే బూట్లు లేదా చెప్పులతో ఇంటి లోపల నడవకూడదు. ఇలా చేయడం వల్ల మురికి మాత్రమే కాకుండా నెగటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. ఇంట్లోకి ప్రవేశించే ముందు ఎల్లప్పుడూ పాదరక్షలు బయటే వదిలేయాలి. శని దోష నివారణ. మీకు శని దోషం లేదా సడేసతి ఉంటే ఎవరికీ తెలియజేయకుండా శనివారం నాడు ఏదైనా ఆలయ ప్రవేశం వద్ద మీ పాదరక్షలు లేదా చెప్పులు నిశ్శబ్దంగా వదిలేసి వచ్చేయాలి. ఈ చర్య శని దోష ప్రభావాన్ని తగ్గిస్తుందని నమ్ముతారు. ఆర్గనైజ్ ఫుట్వేర్ వాస్తు సూత్రాల ప్రకారం మీ షూస్, స్లిప్పర్స్ ఆర్డర్ మెయింటైన్ చేయడం చాలా ముఖ్యం. అస్తవ్యస్తమైన అమరిక శని అననుకూల ప్రభావాన్ని ఆకర్షిస్తుందని నమ్ముతారు. ఇది మానసిక ఒత్తిడికి, జీవితంలోని వివిధ అంశాలలో అడ్డంకులకు దారితీస్తుంది. మెట్ల కింద పెట్టకూడదు. మెట్ల కింద చెప్పులు, బూట్లు పెట్టకూడదని వాస్తు శాస్త్రం హెచ్చరిస్తోంది. ఆ చోటు పాదరక్షలు ఉంచితే ఇంటి శక్తిని ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. అదేవిధంగా పాదరక్షలను ఇంటి బ్రహ్మ ప్రదేశంలో, ఈశాన్యంలో ఉంచకూడదు. మీ ఇంటి ప్రధాన ద్వారం వెలుపల, ముఖ్యంగా ఇంటి గుమ్మంలో మీ బూట్లు ఎప్పుడూ తీయకండి. వాస్తు ప్రకారం ప్రధాన ద్వారం వద్ద ఉంచిన బూట్లు మీ అదృష్టాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేస్తాయి. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.